Anantapuram Tadipatri municipal chairman JC Prabhakar Reddy comments. Telangana private bus ఓనర్లు హైదరాబాద్లో సమావేశమవుతున్నారు. వారి వల్ల ఒరిగేదేమీ లేదు. స్వాతంత్ర్యానికి ముందే మేము బొగ్గు బస్సులు నడిపాం. బస్సులు ఎలా నడపాలో తమకు బాగా తెలుసు. చేతకాని వారు కొంతమంది ప్రైవేట్ బస్సు ఓనర్లు అయ్యారు. వారి వల్ల ప్రైవేట్ బస్సు ఓనర్లు నష్టపోతున్నారు. నా కొడకల్లారా, నన్ను సమావేశానికి పిలవకుండా ఏర్పాటు చేస్తారా? పిలవకపోయినా నాకు నష్టమేం లేదు.
హైదరాబాద్లో బస్సు ఓనర్లందరూ మీటింగ్ పెట్టుకున్నట్టుంది 11 గంటలకి. నేను ఏదో యూట్యూబ్లో చూసా. ఎందుకంటే ఇప్పుడే బస్సు ఓనర్లు ఒకరు ఒకరు బిఫోర్ ఇండిపెండెన్స్ బొగ్గులు బస్సులు నడిపిన వాళ్ళు కాబట్టి మేమంతా ఏదో ఇప్పుడిప్పుడు మీరు పిలవకపోయినా పర్వాలేదు, పిలిచినా పర్వాలేదు, దాని గురించి బాధ లేదు. ఈ రోజుల్లో మనం బస్సు ఓనర్లమా? ఆర్టీసీకి లీజుకి ఇచ్చినట్లు బండి వస్తానే గుద్ద కడిగి దాన్ని అల్లుడికి ఇంటికి వస్తే కొత్త బెడ్షీట్ వేసినట్లు కొత్త బెడ్షీట్ ఉతికి దాన్ని మళ్ళీ ఒక నాప్కిన్, మళ్ళీ దానికి ఒక పిల్లో కవరు, సెంటు కొట్టి మనం అందరం క్లీనర్ పని చేస్తానా? లే, ముందు ఎవడోడు లీజుకి ఇచ్చినాడో ఆ నాకుడు బస్సులు తిప్పనియద్దండి. ఏ ఇష్టాచారం అయిపోయిందా? ఎవడు వాడు? ఫ్లెక్స్ బస్సు కాడు, ఇంకోడు ఇంకోడు ఇంకోడు. వాళ్ళ గుద్ద కడగండి, వాళ్ళ గుద్ద కడగండి. బస్సు కాదు గుద్ద కూడా కడగంటారా? ఇప్పుడు ప్రెసిడెంట్ కాడంట, ఇంకోటంట ఇంకోటంట. వాడెవడో వాడు బాంబే వాడు పెట్టే వాడేమే వాడు ఫేమస్ అయిపోయి ఆ బ్రహ్మాండంగా సెంట్రల్ గవర్నమెంట్ లో గడ్కరీ గడ్కరీ బిడ్కరీ దగ్గర పోయి పనులు చేసుకుంటున్నారు. ఈ పొద్దు మొత్తం ఇండియాలో బస్సు ఓనర్ ప్రెసిడెంట్లు కాదు, ఏమి పీకుతున్నారులే, ఏమి రే. ప్రతి ఊరికి బస్సు వేసింది నేను రా. ఈ కడప అడుగో, కడప నేనే, పొద్దుటూరు నేనే, భువనేశ్వర్ నేనే, పాండిచేరి నేనే, వేలంకని నేనే. ఏం చేస్తారా మీరంతా? పిల్ల నా కొడుకులు కదరా.
గుద్దలో చేరుకోండి నా కొడకల ఫ్లెక్సీ బస్సులు గుద్దలో. ఆ నాకు ఎవరు ఇంకా నలుగురు ముగ్గురు ఉన్నారు, గుద్దలో చేరుకోండి. మీటింగ్ అంటే మీటింగ్ తన్నే నా కొడుకులు లేక ఏ మీటింగ్లో ఏం చెప్తారా? ఏం చెప్తారా మీటింగ్లో నా కొడకలారా? ఇప్పుడు బస్సు ఓనరే నా కొడకలారా. ఒకప్పుడు బస్సు ఓనర్ అంటే వాని అమ్మ వానికి ఉన్న ఇన్ఫ్లుయెన్స్, దాని కథ. ఒక లాడ్జ్ ఉంటాండే, ఒక థియేటర్ ఉంటాండే. బుడబుక్కలు నా కొడుకులంతా చేరుకున్నారు కదరా. ఏం చేస్తారా? ఏం చేస్తారా మీరు? బాధరా, కళ్ళకి నీళ్ళు వస్తారా? బొగ్గుల బస్సు నుంచి మా నాయన తోలేడురా. ఈ రోజు కూడా నాకు హోస్పేట అనంతపూర్ పర్మిట్ 1937 పర్మిట్ నా దగ్గర ఉందిరా. ఆ పర్మిట్ అసలు తెలుసా? ఇప్పుడు నీకు ఏం తెలుసు? హిస్టరీ తెలుసురా, జాగ్రఫీ తెలుసురా? నీ ఏమన్నా కొడకల్లారా? బళ్ళారి కూడా మనకు, బళ్ళారి కూడా అప్పుడు పెట్టి రాసుకుండే, అప్పుడు ఇచ్చిన పర్మిట్ ఉందిరా. ఇప్పుడు నాకు బాధ అవుతుందంటే మా నాయన ఎంత సంపాదించినాడేమో కానీ ఇప్పుడు కూడా బాధే. నేను 5 ఏళ్ళు నిలబడితే ఒక్క నా కొడుకు వచ్చి ఏమన్నాను కూడా లే. నేను నాకేం కాదులే, నేను ఎవరు భయపడాల్సిన పనిలే. ఖచ్చితంగా చెప్తానా, లీజ్కి ఇచ్చిన బండ్లు అనంతపురం డిస్టిక్లో పోకూడదు. ఏమి వస్తారా? లే నా కొడకల్లారా, లీజ్కి ఇచ్చిన కొడుకులకు చెప్తానా, లీజుకి ఇచ్చిన కొడుకులకు చెప్తానా, లే తిరగరా, మీ సొంత బండ్లు తిరగవు, అవి తిరగవు, ఎట్లా తిరుగుతారా? లే ముందు ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ కావాలరా, ఆంధ్ర అంటే తెలంగాణ ఉన్నాడు. ఏం చేస్తారా? లే ఏం చేస్తారు? ఈ పొద్దు మీటింగ్ల ముందు అది పాస్ చేయండి, అది పాస్ చేయండి, మళ్ళీ మాట్లాడదాం. లీజుకి వేయకూడదు బస్సు ఓనర్ అసోసియేషన్ ఉండే నా కొడుకు వాడు ఎవడన్నా కానీ ఎంత పెద్దోడన్నా పర్వాలే. ఏం పీకుతారులే చెప్తానా చూడండి. అనంతపురం విజయవాడకి ఎన్ని బస్సులు ఉండేది? విజయవాడ వల్ల ఉండి అంటే ఈ ఉండేవాళ్ళు వద్దా? ఈ ఉండేవాళ్ళు వద్దా? ఆ బైపాస్ ఎప్పుడన్నా పోతా అంటే చూస్తాంట. ఏమన్నీ తెచ్చుకోకపోతే హాయిగా కొన్ని తెచ్చుకొని హాయిగా తిరగండి బండి, ఇంకా టికెట్ ఎక్కించుకోండి. ఏమో కోటి 2 కోట్లు అంట ఓల్వో. మీ అట్లా నాకు కూడా ఉండే 2 కోట్లు అయితే 4 కోట్లు అవుతాయి.